Hi friends, all good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 21వ తేదీ 7వ నెల 2025, సోమవారం. ఈ అనంతపురం మార్కెట్ ధరలకు వచ్చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే హైపర్ బటన్ నొక్కండి. అంతకంటే ధరలకు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి అనంతపురం మార్కెట్ 100 రూపాయల నుంచి 150, 200 అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 250, 300, 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. First quality top and top rate వచ్చేసి 400, 450, 500 అయితే టాప్ రేట్ పోతుంది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది మీరు గమనించాలి. ఇది ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 500 రూపాయలు.